హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే, పప్పు టేస్ట్గా రావాలంటే ఏ ఎలా చేయాలనే దానికోసం నేను చూపిస్తున్నాను. అసలు నేను పప్పే కదా ఇది అందరికీ తెలుసు కదా అనుకున్నాను, కానీ మళ్ళీ ఒకసారి వీడియో పెడితే అందరికీ తెలుస్తుంది కదా అని నేను ఈ వీడియో పెడుతున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఫస్ట్ ఒక గ్లాసు పప్పు దోరగా వేపుకుని వాటర్ పోసి నానబెట్టానండి. ఈ విధంగా నేను ఒక గ్లాసుడు కందిపప్పు దోరగా వేపి నానబెట్టాను. తర్వాత విజిల్ పెట్టేస్తున్నానండి. విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి వన్ విజిల్ సరిపోతుందండి. తర్వాత నేను ఇలా చేస్తే పప్పు బాగుంటుందండి, అందుకనే నేను ఈ వీడియో పెడుతున్నాను. చూడండి, దోసకాయలో లోపల గింజలు తీయకూడదండి. ఎప్పుడు కూడా దోసకాయ గింజలు మనం చేదు చూసిన తర్వాత దోసకాయ ముక్కలతో పాటు గింజలు కూడా కందిపప్పులో వేసేస్తే చక్కగా చాలా బాగుంటుందండి. ఆ గింజలు ఉడికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేయండి నేను చెప్పిన విధంగా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది చాలామందికి తెలుసో తెలీదో అని నేను ఇలా చేస్తున్నానండి. చూడండి, ఇలా గింజలతో పాటు వేసేయాలండి. నేను పప్పు వన్ విజిలే తెప్పించాక తీసేసాను, మూత విజిల్ తీసేసాను. తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి, దోసకాయ ముక్కలు గింజలతో పాటు వేసేసానండి. ఇలా ముక్కలు కట్ చేసి ఒక స్పూన్ ఉన్నర ఉప్పు, అర స్పూన్ పసుపు వేసాను. డైరెక్ట్గా ఇంకా అన్నీ వేసేసినా ఉడికిపోద్దండి. కందిపప్పు మంచిదైతే తప్పనిసరిగా ఉడికిపోతుంది. మా పప్పు అయితే ఉడుకుతుంది, అందుకని నేను వేసేస్తున్నాను. వన్ విజిల్ రాగానే మూత తీసేసి, మరీ ఎక్కువ విజిల్ విజిల్స్ అయితే మెత్తగా పేస్ట్లా అయిపోతే టేస్ట్ బాగుండదండి. వన్ విజిల్ వచ్చాక రెండు స్పూన్లు కారం, స్పూనున్నర ఉప్పు, అర స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు. ఆల్రెడీ మనకి దోసకాయలో పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిరకాయలు ఒక ఐదారు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేయట్లేదండి. మనం ఇలా చేసుకున్న పప్పులో ఉల్లిపాయ వేస్తే ఉల్లిపాయ వేయడం వల్ల చప్పదనం వస్తుంది పప్పు, అందుకని వేయట్లేదు. ఇష్టమైన వాళ్ళు పోపు పెట్టేటప్పుడు వేసుకోవచ్చు. నేను ఎక్కువ పప్పు చారులో కానీ సాంబార్లో కానీ ఉల్లిపాయ వేస్తాను, కానీ పప్పులో సాధ్యమైనంత వరకు నేను ఉల్లిపాయ వేయనండి. చప్పగా వచ్చేస్తుంది పప్పు అని, టేస్ట్ మారుతుందండి, చప్ప చప్పగా ఉంటుంది ఉల్లిపాయ వేస్తే, అందుకే వేయను. ఇలా వేసిన తర్వాత వన్ విజిలే తెప్పించానండి నేను. ఎక్కువ విజిల్స్ వేయించకూడదండి, అయినా మనకు పప్పు పప్పు కింద పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది అనమాట. నేను రెండోసారి దోసకాయ ముక్కలు వేసినప్పుడు వాటర్ వేయలేదండి. ఆల్రెడీ మనకు దోసకాయలో వాటర్ ఉంటుంది. పప్పులో వన్ విజిలే కదా వేయించాము. వన్ విజిల్ అయ్యాక ఇంకా వాటర్ ఉంటుంది కదండి, అందుకని మనం ఇంకా మళ్ళీ వాటర్ వేయలేదు, వేయనవసరం లేదు. వాటర్ చూసుకోవాలి, చూసుకుని ఉంటే అవసరం లేదు. దోసకాయ ముక్కలు అన్నీ చింతపండుతో కలిపి వేస్తే చక్కగా ఇలా జారుగా ఉంటుంది, పప్పు చారులాగా ఉండదు, గట్టిగా ఉండకూడదు, మరి నీళ్ళలా ఉండకూడదండి. జారు జారుగా ఉంటే దోసకాయ పప్పు చాలా బాగుంటుంది. చూడండి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఆవాలు, మెంతులు నాలుగు వేసాను. మెంతులు కూడా కొన్ని వేసుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే మనం చింతపండు వేసాం కదా. చూడండి, నేను ఈ పప్పులోకి చక్కగా వడియాలు, పిండి వడియాలు వేపుకున్నాను. నేను పిండి వడియాలు వీడియో పెట్టాను చూడండి తప్పనిసరిగా. ఇందులో వామ్ వేసాను, వామ్ వేసి పెట్టానండి పిండి వడియాలు. ఇలా వామ్ వేయడం వల్ల మనకి డైజెషన్ బాగుంటుంది. అది వరిపిండి కాబట్టి, మనం తినేది కందిపప్పు కాబట్టి, కందిపప్పు కొంతమంది అరగదంటారు కాబట్టి ఆ వామ్ వడియాలు మనం ఇలా కందిపప్పులో తినడం వల్ల చక్కగా అరిగిపోద్ది అనమాట. మనకి హెల్త్కి కూడా మంచిది, టేస్ట్కి టేస్ట్ కమ్మగా ఉంటాయండి. చూడండి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి పోపు ఎప్పుడు కూడా ఇలా వేగేటప్పుడు, వేగిన తర్వాత నేను పోపు ఎందుకు చూపిస్తున్నానంటే, పప్పులో మనకి ఆవాలు టప్ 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 అన్నాక మనకి పోపులో పోపు వేసేస్తే పప్పు కమ్మగా ఉంటుందండి. అందుకని నేను ప్రత్యేకించి తాలింపు కూడా చూపిస్తున్నాను అనమాట మీకు. ఆవాలు టప్ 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 మనాలి, చివర్లో అంటాయి చూడండి. మనకు పిండి వడియాల్లో వాము వేయడం వల్ల చక్కగా పిండిలో ఉడికి ఆయిల్లో వేగటం వల్ల కమ్మదనం వస్తుంది, మనకు డైజెషన్ బాగుంటుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ ఆ వడియాలు పప్పులో నంచుకొని తినడం వల్ల చక్కగా అరుగుతాయండి. మనం పప్పు కానీ, పప్పుచారు కానీ, సాంబార్ కానీ కాసుకున్నప్పుడు తప్పనిసరిగా వడియాలు వేపుకుంటాం కదా. ఆ వడియాల్లో వాము ఉండటం వల్ల అటు వరిపిండి వల్ల ఎఫెక్ట్ ఉండదు మనకి. ఆ వాము వల్ల ఈ పప్పు కూడా అరుగుతుంది అనమాట. చక్కగా డైజెషన్ అవుతుంది, కమ్మదనానికి కమ్మదనం, హెల్త్కి హెల్త్ ఉంటుంది. చూడండి, టప్ టప్ మనే వేసేసాను. ఇలా పప్పు తాలింపుకి, పప్పుచారు తాలింపుకి ఆవాలు చివర్లో టప్ టప్ అంటాయండి. అలా పర్ఫెక్ట్గా వేగినట్టు పోపు ఎప్పుడు కూడా నేను ఆ విధంగానే వేస్తాను. అందుకనే పోపు కూడా చూపించాను మీకు. పప్పులో ఎలా వేస్తే చక్కగా టేస్ట్ బాగుంటుందండి. అంతే, దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇలా గింజలు దోసకాయ వేయినప్పుడు ఇందులో టమాటా ఇవన్నీ అవసరం లేదండి ఇవి వేసినప్పుడు. అందుకని నేను టమాటా కానీ ఉల్లిపాయ కానీ వేయలేదు. అసలు ఉల్లిపాయ వేస్తే చప్పదనం వచ్చేస్తుంది పప్పు, అందుకని ఉల్లిపాయ వేయనండి నేను అసలు.
పప్పుచారులో కానీ సాంబార్లో కానీ వేస్తాను కానీ దీనిలో వేయను అనమాట. అంత దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టు ఇలా గింజలు వేసి దీనిలో వండండి, ఎంత బాగుంటుందో, చక్కగా ఉంటుంది అనమాట. పంటి కింద పడి చక్కగా కమ్మగా ఉంటుందండి పప్పు. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్స్ నాకు తెలియచేయండి.